పాండవుల గుణాలతో పాటు కృష్ణుడి గుణాలను కలిగి ఉన్నవాడు అభిమన్యుడని సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ అన్నారు. లక్ష్మణ కుమారుడి తలను అభిమన్యుడు ఛేదించడంతో కుమారుడి మరణంతో తల్లడిల్లిన దుర్యోధనుడు కోపంతో ఊగిపోతూ అభిమన్యుణ్ణి చంపమని ఆజ్ఞాపిస్తాడని చెప్పారు. స్థానిక టీనగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ నిర్వహిస్తున్న అరవై రోజుల సంపూర్ణ మహాభారత ప్రవచన యజ్ఞం నలభై ఒకటవ రోజు ప్రవచనాన్ని కొనసాగించారు. యుద్ధంలో ద్రోణాచార్యుడు చక్రవ్యూహం పన్నాడని సామవేదం తెలిపారు. సంసప్తకులతో అర్జునుడు యుద్ధం చేస్తున్నందున చక్రవ్యూహం ఛేదించడానికి అభిమన్యుణ్ణి వెళ్ళమని ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు చెబుతారు. నాకు చక్రవ్యూహంలోకి వెళ్ళడం తెలుసు, కానీ ఏదైనా ఆపద జరిగితే రావటం తెలియదని అంటాడు. నీ వెనక మేమంతా వస్తామని, ఎలాంటి ఇబ్బంది ఉండదని ధర్మరాజు చెప్పడంతో అభిమన్యుడు చక్రవ్యూహంలోకి దూసుకెళ్లాడని తెలిపారు. అభిమన్యుని దాటికి ఎందరో ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. చక్రవ్యూహంలోకి తాము వెళ్లకుండా సైంధవుడు అడ్డుకున్నాడని ధర్మరాజు చెప్పడంతో అతడిని మరుసటి రోజు సూర్యాస్తమయంలోగా సంహరిస్తానని అర్జునుడు శపథం చేస్తాడని సామవేదం వివరించారు.
వేదిక మీదకి వచ్చి గురుగారికి ఒక విశేష మాలను సమర్పణ చేస్తారు.
వాసుదేవమయమైన సభా సదస్సుకు సవినయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ వేదవ్యాస భగవానుడు ప్రసాదించిన మహేతిహాసం పంచమవేదం శ్రీమన్ మహాభారతంలో ద్రోణపర్వంలో మనం ఉన్నాం. నిన్నటి రోజున దుర్యోధనుడికి ఇచ్చిన వరాన్ని అనుసరించి ద్రోణులు వారు ఎలాగైనా యుధిష్ఠిరుని పట్టుకోవాలని, దానికి అవరోధం ఏమిటంటే అర్జునుడు అక్కడుంటే పట్టుకోలేం కనుక అర్జునుడిని అట్నుంచి తప్పించాలి అనగానే సంశప్తకులు అనబడే భయంకర సైన్యము అర్జున్ని ఆ రణరంగంలో దక్షిణం వైపు ఉండి యుద్ధానికి ఆహ్వానించగానే నియమాన్ని అనుసరించి అర్జునుడు వారితో యుద్ధానికి వెళ్ళాడు. ఈ సమయంలో కౌరవ సైన్యములో ఉన్న మహారథులు అందరూ కూడాను ద్రోణుడితో కలిసి వచ్చి యుధిష్ఠిరుని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటే అడ్డుకున్నటువంటి వారు భీమసేనుడు మొదలైనటువంటి వారు. ఆ సమయంలో ద్రోణుడు తన ప్రతాపాన్ని చూపిస్తూ ఆ పాంచాల సేనలు మొదలు నాటితో ఉన్నటువంటి పాండవ పక్షం వారిని ఆయన కకావికలం చేస్తున్నాడు. దానికి తోడు ఆయనతో సహకారంగా ఉన్నటువంటి యోధులు కూడా విజృంభిస్తున్నారు. అలా జరుగుతూ ఉండగా పాంచాల సేన అంతా కూడా అలా ఇబ్బందికి గురవుతూ ఉంటే చూసిన దుర్యోధనుడు చాలా సంతోషించాడు. దృశ్యాన్ని చూసి కర్ణుడితో అంటున్నాడు, చూసేవా ఇవాళ ఎలా జరుగుతూ ఉన్నదో. మహాకోపంతోనూ ప్రతాపంతోనూ ద్రోణులు వారు బాణాలను ప్రయోగం చేస్తూ ఉండగా అక్కడ పాండవ సేనలందరూ కూడాను నిలువరించలేకపోతున్నారు. కొంతమంది రణభూమిని వదిలి పారిపోతూ ఉన్నారు. అంతేకాదు మన సేనల మధ్యలో భీముడు చిక్కుకుపోయి అటు ఇటు చూస్తూ ఉండడం చూస్తే నాకు చాలా ఆనందంగా ఉన్నది. అసలు ఈరోజు ఇంకా భీముడి జీవితం మీద రాజ్యం మీద ఆశ పోయి అంతా ద్రోణమయంగానే కనబడుతుందేమో అన్నాడు దుర్యోధనుడు కర్ణుడితో. అప్పుడు కర్ణుడు చెప్తూ ఉన్నాడు, నిజానికి యుద్ధభూమిలో ఎప్పుడు కూడాను ప్రాణాలతో ఉన్నంతవరకు నిలబడతామే కానీ పారిపోం వీరులైనటువంటి వారం అందరం కూడా. అయితే ఇక్కడ నువ్వు పాండవులందరూ పారిపోతారు, భీముడు పారిపోతాడు ఇలాంటి మాటలు అన్నావు. నాకైతే అనిపిస్తున్నది శూరులు, బలవంతులు, అస్త్రవిద్య తెలిసిన వారు అయినటువంటి పాండవులు.